నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరి ముఖ్యంగా siricilla కాడ. siricilla కాడనైతే అది 100% అది కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయ కక్ష తీర్చుకోవడానికి ఆ నేత పరిశ్రమ మీద కాటు వేసింది, వేటు వేసింది. దానికి ఫలితంగా siricilla కాడ నేత కార్మికులు పుట్ట పుట్ట రాలిపోతున్నారు. అవునా కదా? మరి ఇట్లా నేత కార్మికులు చచ్చిపోతుంటే, padmashali సమాజానికి అన్యాయం జరుగుతుంటే, ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉన్న padmashali నాయకులు ఏం చేస్తున్నారు? మరి ముఖ్యంగా పదవిలో ఉన్నవారు, అందరిని అంటున్నాను, పదవుల్లో ఉన్నవారు. ఉదాహరణకు మన అక్కు ఉంది కదా, కొండా సురేఖ అక్క. కొండా సురేఖ గారు మన అక్కనే కదా. మరి సురేఖక్క ఏం చేస్తున్నట్టు? ఏం చేస్తున్నట్టు సురేఖక్క? అసెంబ్లీ ఎన్నికలలో అక్క పోటీ చేసింది, అక్క గెలవాలి, గెలిచిన వాళ్ళు సంబరం చేసుకున్నాం, మంత్రి పదవి వచ్చిన వాళ్ళు పటాకులు కొట్టినాం, మన ఇంట్లో మంత్రి పదవి వచ్చినట్టే. అవునక్క, సంబరం చేసుకున్నాం లేదా? అదే కాకుండా కాంగ్రెస్ పార్టీ ఒక పోస్టర్ విడుదల చేసింది అబ్బా. ఇప్పుడు నాకు దొరుకుతలే, ఎక్కడ ఉంది అది, అది నా ఫోన్లో ఉంటుంది. padmashali నాయకులకు, padmashali సమాజానికి ప్రాధాన్యత ఇచ్చినట్టు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అక్కడ మన అక్క ఉంది కదా, కొండా సురేఖ అక్క ఫోటో పెద్దగా వేసింది. మనం సంబరపడ్డాం, మన అక్కకు మంత్రి పదవి వచ్చిందో వచ్చింది. కొండా సురేఖ గారికి మంత్రి పదవి వచ్చినప్పుడు ఎంతమంది పద్మశాలీలు సంబరం చేసుకున్నారు? అందరు కూడా ఇప్పుడు విడసే చేయాలి. నేనేమంటున్నా, padmashali నాయకులకు పదవులు రావాల్సిందే, వారికి వారున్న పార్టీలో ప్రభుత్వంలో గుర్తింపు ఉండాల్సిందే, వారు సమాజం కోసం మాట్లాడాల్సిందే. కేవలం సమాజాన్ని మీకు అనుకూలంగా మార్చుకొని ఒక మాట చెప్పుతున్నాం. ఎట్ట వాస లక్ష్మణ కొండ సురేఖ పద్మశాలి ఎట్లయితే మీరంటే సురేఖ అని చెప్పు అని చెప్పండి, నేను పద్మశాలి కాదని చెప్పు అని చెప్పండి. అవునా కదా? ఇప్పుడు ఇక్కడ మన అసెంబ్లీ ఎన్నికల్లో కొద్దిగా మాట్లాడుకుందాం. అక్క మన అక్కనే, తప్పేం పట్టుకోదు. ఒక మిత్రుడు ఫోన్ చేసిండు, ఆ సురేఖక్క ఫోన్ చేయించిందా, మన వాళ్ళు ఫోన్ చేసి, అన్నా నువ్వు ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో ఈ కొండా సురేఖక్క పోటీ చేసినకి అసలు నువ్వే మాట కూడా మాట్లాడి నిశ్శబ్దంగా ఉండు, లేకుంటే ఓటు చీలిపోతాయని. నిశ్శబ్దంగా ఉన్నాం. మన అక్క గెలాలి కదా, అవును కదా? అక్క గెలుపులో padmashali సమాజం కారణమైంది, మంత్రి పదవి వచ్చిన సంబరం చేసుకుంది padmashali సమాజం. మరి కొండా సురేఖక్క పుట్టింటి రుణం తీర్చుకున్నా వద్దా? అవునా కదా? చెప్పండి. siricilla కాడ నేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు కదా, ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చే విధంగా ఇంకా మంత్రి పదవిలో ఉన్నది అక్క సురేఖక్క, మంత్రి పదవిలో ఉన్నది. ఆమె ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఒత్తిడి తీసుకొచ్చి, ఏయ్ నా పుట్టింటి పద్మశాలి బిడ్డలకు ఎట్లా అన్యాయం చేస్తావు రేవంత్ రెడ్డి, వాళ్ళకి నష్టపరిహారం అడగాల వద్దా? పోనీ ప్రభుత్వం ఇయ్యలేదు, కనీసం ఆమెనా సిరిసిల్లకు వచ్చి ఇట్లా వేములవాడకు వచ్చింది కదా మొన్న, ఇట్లా siricillaకు వచ్చి ఎవరు చనిపోయిండ్రు అని చెప్పి మనిషికి 1,00,000 రూపాయలు ఇచ్చిపోయిందా? ఏమా అక్క గెలిచింది, అక్క గెలిచింది అని ఏం చేసింది అక్క గెలిచి? నేనేమంటున్నా, ఎంతసేపు పద్మశాలి సమాజం పద్మశాలి నాయకుల కోసం కాదు, నాయకులు కూడా పద్మశాలి సమాజం కోసం మాట్లాడండి, ఆలోచించండి. ఇట్లయితే ఎట్లా రేపు భవిష్యత్తులో పద్మశాలులు పద్మశాలి నాయకులు ఓట్లేస్తారా? చెప్పండి మిత్రులారా, నేను చెప్పింది తప్ప చెప్పండి. బరాబర్ అడుగుతాడు వాసాల లక్ష్మణ్. అక్క తప్పు పట్టుకోదు, నా విషయంలో అక్క తప్పు పట్టుకోదు, బరాబర్ అడుగుతాడు. కాంగ్రెస్లో ఇంకిద్దరికి పదవి వచ్చిందబ్బా అంటే నేను రావాల్సిందే, నేను తప్పు పడతలేను, రావాల్సిందే, గొప్పగా ఉండాల్సిందే. ఆ గొప్పగా ఉన్న వాళ్ళు సమాజం కోసం మాట్లాడాలి, మాట్లాడకపోతే గిట్ట మాట్లాడతారు వాసాల లక్ష్మణ్. సురేఖ ఇప్పటికైనా నీ తమ్మునిగా చెప్తున్నా, ఈ నేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. వారందరికీ నష్టపరిహారం ఇప్పించే బాధ్యత నువ్వు తీసుకోవాలి. నువ్వు కూడా అరే మనోళ్ళే కదా అని చెప్పి వాళ్ళకి మనిషికి తీయాలి పైసలు. పుట్టింటి రుణం తీసుకో అక్క నువ్వు. ఇట్టున్నది పద్మశాలిల పరిస్థితి. పద్మశాలి నాయకుల కోసం పద్మశాలి సమాజం వాట్సాప్లల్లా ఏ మన పద్మశాలి బిడ్డల కోట్లు వేయాలి, మన పద్మశాలికి మంత్రి పదవి రావాలి, మన పద్మశాలి ఎమ్మెల్యే కావాలి ఆరాట పడుతుంటారు. పదవులు వచ్చిన వాళ్ళు మాత్రం పద్మశాలి సమాజాన్ని పెట్టుమని కాలుతుందని ఆరాంసేరుగా కూర్చుంటారు. ఎన్నికలు రాగానే మళ్ళీ అయిపోతుంది. నేను చెప్పింది తప్ప ఉప్పమిట్లారా? తప్పైతే వీడియో షేర్ చేయకండి, ఒప్పైతేనే షేర్ చేయండి. నిజమైన పద్మశాలి బిడ్డగా అది కూడా మళ్ళా జయ పద్మశాలి. ఇప్పటికైనా పద్మశాలి నాయకులు పద్మశాలి సమాజం గురించి పట్టించుకోండి.